హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగున్నారా? అందరు బాగున్నారా? హాయ్. ఇవి వచ్చి మటన్ ఎండబెట్టింది అనమాట. మా దగ్గర వచ్చి ఉప్పాసులు అంటారు, కొన్ని దగ్గరలో ఒట్టి తునకలు అంటారు, కొన్ని దగ్గరలో ఎండబెట్టిన మాంసం, రకరకాలుగా అంటారు అనమాట. కొన్ని దగ్గరలో కొన్ని ఇవి చేసుకోరు. ఇవి మామూలుగా అందరూ నానబెట్టి నైట్ అంతా నానబెట్టేసి తర్వాత కూర చేసుకుంటారు. కొంతమంది 4 అవర్స్ 3 అవర్స్ ముందు నానబెడతారు. కొంతమంది అట్లే ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఉప్పు కారం చల్లుకొని తినేస్తారు. నేను ఈరోజు డిఫరెంట్గా చేద్దామనేసి దీన్ని ఉరకట్ట అంటే మరి గట్టిగా లేకుండా, ఇలా గట్టిగా లేకుండా ఉరకట్ట కొంచెం రెండు దెబ్బలు వేసి దీన్ని అణిగిపించాలనేటట్టు ఇది ఒక కొంచెం దంచి ఇలా అన్నమాట. ఇలాగ ఇలాగ దంచి కొంచెం ఇట్లా అయ్యేటట్టు దంచి పక్కన పెట్టుకొని ఇవన్నీ ఇలా దంచుకోవాలన్న. దంచుకొని వెరైటీగా డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటున్నా. ఉప్పాసుల పొడి, కరివేపాకు పొడి, చింతాకు పొడి లాగా ఉప్పాసుల పొడి చేద్దాం అనుకున్నా. మా అమ్మకి ఏమంటే ఇవి ఆయిల్ ఫ్రై చేసేసి గట్టి గట్టిగా ఉంటాయి అన్నమాట, అలా తినాలనిపిస్తుంది. మా నాన్నకి ఏమంటే కూర చేయాలని అనిపిస్తుంది, కూర చేసుకొని తినాలి. నాకేం స్పెషల్గా లేదు, ఎట్టంటే అట్ట డిఫరెంట్గా చేసి తినాలనిపిస్తుంది. ఇవన్నీ ఇలా దంచి ఉరకట్ట, మరి అంత ప్రాపర్గా ఇది నలగవు, ఇలా ఇలా అన్నీ కొట్టి పెట్టుకోవాలన్నమాట. అన్నీ ఇలా దంచేసుకున్న ఉరకట్ట, ఇలా ఉన్నవి ఇలా దంచేసుకున్నా. ఇంక ఇవి కూడా ఉన్నాయి. మామూలుగా వీటికి ఎముకలు అంతా వేయరు దీంట్లో, కానీ మా అమ్మ వేసేసింది. మా అమ్మకి తెలియదు, ఫస్ట్ టైం అనమాట ఆమె కూడా ఎండబెట్టడం. ఎండబెట్టిన తినడం ఫస్ట్ టైం కాదు, ఎండబెట్టడం ఫస్ట్ టైం ఆమెకి. ఇవి కూడా దంచేస్తాయి. ఇంక ఊరికట్ట దంచేసి నూనెలో ఏం చేస్తే అట్టా కరకర అయిపోతాయి కదా. మిక్సీ ఒకటే పాడవకుండా చూసుకోవాలి, లేదంటే ఎగరేసి కొడుతుంది మా అమ్మ, దబ్బ దబ్బని బాతుంది. ఇంకా ఈ మరి దంచేసుకొని ఫ్రై చేద్దాం. ఫస్ట్ అయితే ఫ్రై చేద్దాం. ఇప్పుడైతే ఆ దంచుకున్న పసలను ఫ్రై చేసుకోవడానికి పెనం పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని కొంచెం బాగా వేసుకోవాలి ఆయిల్. ఏదైనా పామ్ ఆయిల్ అయినా, శనగ నూనె అయినా, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా ఏదైనా పర్లేదు, ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని మనం ఇలా దంచుకున్నట్టు అనమాట ఇవి వేసేయాలన్నమాట. వేసేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలన్నమాట ఇవంతా. ఇవి క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి అన్నమాట ఇలా ఫ్రై చేసుకుంటే. ఇందులో ఆయిల్ మిగిలి ఉంటుంది, ఆయిల్ అలాగే ఉంచాలా. దాంట్లో మనం ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. మా అమ్మకేమో ఇలా వేయించాలి. మా నాన్నేమో దీన్ని చూసి బొగ్గులు బొగ్గులు అని అంటుంటాడు. బొగ్గులు బొగ్గులు వేయించుకొని తింటా అంటారు, బొగ్గులు తినండి అని అంటుంటాడు. మా అమ్మ అయితే మామూలుగా వేయను, కానీ ఇది మటన్ కదా, కొంచెం మసాలా మసాలాగా ఉండాలని చెక్క లవంగమైన వేయమనింది. ఇంకా మనకి ఎక్స్ట్రాలు కొంచెం ఎక్కువ కాబట్టి ఈ మరాఠీ మొగ్గ కూడా వేసిన. ఈ చెక్క లవంగం మరాఠీ మొగ్గ కొంచెం ఉద్దిపప్పు వేస్తున్నా బాగా. కొంచెం ఉద్దిపప్పు వేసుకుంటే కరకర అని క్రిస్పీగా తగులుతుంది కదా, కొంచెం బాగా వేసుకోవచ్చు, పర్వాలేదు. కొలతలు ఏం లేదు, ఉతారుగా చూసి వేసేస్తాను అనమాట నేను. ఉద్దిపప్పు, కొంచెం ధనియాలు అనమాట. ధనియాలు, ఆవాలు, ఏం కాదు ఏది వేసుకుని అన్నీ తినే వస్తువులే కాబట్టి అన్నీ కలిపి వేసుకోవచ్చు, ఏం కాదనమాట. మెంతులు మాత్రం ఎక్కువ వేసుకోకూడదు అబ్బా, అట్ట అనేసే చేదు ఎక్కువ అయిపోతుంది. ఎంత వేసుకుంటే అంత మితంగా వేసుకుంటే కొంచెం బెటర్. అట్లా కరెక్ట్గా వేసుకోవాలి. కొన్ని వేసుకున్న జీలకర్ర బాగానే వేసుకోండి కొంచెం ఎక్కువగానే జీలకర్ర. మా అమ్మ మిరియాలు కూడా వేయమని కొన్ని వేద్దాం, ఎక్కువ వద్దు. ఈ మిరియాలు వేసిన. ఇప్పుడు ఇవన్నీ కొంచెం కొంచెం ధనియాలు వేద్దాం, కొంచెం బాగుంటుంది ఫ్లేవర్, పొడి కూడా ఎక్కువ వస్తుంది అన్నంలో కలుపుకునేదానికి. వేసి ఇప్పుడు ఇవన్నమాట. ఇది ఇందాక మటన్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కొంచెం తీసేసిన, ఒక్క రవ్వ వేసుకున్నా, ఎందుకు పొడి కదా అనేసి. ఇది అయ్యేగా అంత. ఇంకా మనం తీసుకుని మసాలా, ధనియాలు గినియాలు ఆవాలు జీలకర్ర గిలకర్ర అన్నీ వేసి సన్న మంట పెట్టుకోవాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది. సన్న మంట పెట్టుకొని నిదానంగా బాగా ఫ్రై చేయాలన్నమాట. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది కానీ బాగా సరిగ్గా యాగదనమాట. సన్న మంట పెట్టుకొని బాగా యాంచాలి. ఇది ఇలా వేయించేటప్పుడే ఏం చేస్తారంటే, ఈ మిరపకాయలు ఉంటాయి కదా, మనం ఎలాగో మిరియాలు వేసినాం కాబట్టి మిరపకాయలు ఎక్కువ వేయకూడదు. కొన్ని ఈ మిరపకాయలు భలే కారంగా ఉంటాయి. కొన్ని మిరపకాయలు గుంటూరు మిరపకాయలు, నాటు మిరపకాయలు అంత కారం ఉండవు. ఇవి పొడి పొడుగు భలే కారంగా ఉంటాయి కాబట్టి మితంగానే వేసుకున్నాం, ఎందుకంటే మిరియాలు కూడా వేసినాం కాబట్టి. ఎక్కువ కారం తింటే కడుపులో మండుతుంది, ఎక్కువ తినకూడదు కారాలంతా. వీటితో పాటు వీటిని ఫ్రై చేయాలన్నమాట. సన్న మంటలో పెట్టుకొని బాగా ఫ్రై చేయాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు యాడ కిందకు పోయేసి తెచ్చేది అంత ఓపిక, అంగిడి పోయేది ఇంకెట్టొకటి చేసేస్తున్నా ఉండేదాంతోనే. కరివేపాకు ఇంక తెచ్చే ఓపిక లేక కరివేపాకు వేసుకోవచ్చు కరివేపాకు ఉంటే, లేకపోతే ఇంకా వదిలేయండి అంతే.
ఇది వేసుకున్నప్పుడు కన్నా ఇప్పటికి కొంచెం కలర్ మారి కొంచెం బాగా వచ్చింది. మరి దోరగా వేయించుకోవాలన్నమాట, సన్న మంటలు పెట్టుకొని. ఇప్పుడు ఇవి దోరగా వేగినాయి నీట్గా. ఇలా దోరగా వేగాలన్నమాట, అటని మాడిపోకూడదు. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే లాస్ట్లో ఇప్పుడు ఎట్లా ఆపేస్తాం కాబట్టి తెల్లగడ్డ అనమాట. తెల్లగడ్డ దంచి ఒకలా ముక్కలాగా వేసుకోవాలి. అసలే ప్లాస్టిక్ పెనం తట్టమాకండి, సొండ్రకపోతుంది. ఇప్పుడు ఇది ఫ్రై చేయాలి, ఒక పచ్చిగా పోతుంది. ఇప్పుడు తెల్లగడ్డ ఇంకా నూనె అంతా లాగేస్తుంది తెల్లగడ్డ. ఇట్లా బాగా ఫ్రై చేసేసుకొని, చాలు, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, మన తెల్లగడ్డ అంతా మాడిపోవడం వస్తుంది. ఇట్లా ఊరికట్ట ఫ్రై అయితే చాలు. ఈ పెను మందమైన పెను పెను, ఈ పెను సెక్క సగం ఫ్రై అయిపోతుంది కాబట్టి నేను ఇంకా ఆపేస్తాను స్టవ్. ఆపేసి ఇంక చల్లారవాలన్నమాట బాగా. బాగా చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టేది. మళ్ళీ ఇది దింపేసి చల్లార పెట్టుకునే టైంలోనే కొంచెం సెగ ఉన్నప్పుడే పసుపు వేసుకోవాలి ఒకరు ఊరికే. ఆ సెక్కే సరిపోతుంది పసుపు, మరి అంత వాడక్కర్లేదన్నమాట. పసుపు ఎంత వేసుకున్నా ఏం కాదు, కొంచెం వేసుకున్నాం అంతే. ఈ సెగ వేడికే సరిపోతుంది అనమాట ఇది. ఇప్పుడు ఇదైతే చల్లారిపోయింది. మనం చల్లారిపోయిన దాన్ని మిక్సీ జార్కి వేసుకుందాం. నీట్గా మిక్సీ జార్కి వేసుకునేయాలి. గిన్నె గెంటి పెట్టి నాలుకతో నాకినట్టు నాకేయాలన్నమాట నీట్గా. అంతా మిక్సీ జార్కి వేసుకునేసి మిక్సీ చేసేటప్పుడు ఇందులో మనం ఇందాక ఉప్పు వేయలేదు కాబట్టి దీంట్లో ఇప్పుడు వేసుకోవాలన్నమాట ఉప్పు. కల్లుప్పు వేసుకోవాలి, కల్లుప్పు రాళ్ళు ఉప్పు అంటారు, రాళ్ళు ఉప్పు వేసుకోవాలన్నమాట. చూసుకొని వేసుకోండి, సరిపోకపోతే సాల్ట్ కూడా కలుపుకోవచ్చు కాబట్టి మితంగానే వేసుకోండి. ఇది ఇప్పుడు ఎలా మెదిగిందో చూద్దాం. ఇలా అయితే మెదిగింది. పెద్ద గంట పెద్దదైపోతుంది కాబట్టి స్పూన్ ఎత్తుకున్నా, పర్లేదు. అమ్మ ఘాటు వస్తుంది. కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది అన్నంలో కలుపుకునేదానికి. ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు ఈ మటన్ ముక్కలు ఇట్లా డైరెక్ట్ వేసేసానా తనిగా వేసానా? ఫస్ట్ అయితే డైరెక్ట్గా వేసేస్తా, మెదకపోతే మళ్ళీ కొంచెం కొంచెం వేస్తా.
వేసి ఇప్పుడు దీన్ని మిక్సీ కొట్టేద్దాం. ఇప్పుడు ఈ మటన్ పీసులు వేసుకున్నాక ఎలా అయిందో చూద్దాం. అయ్యి బాగా మెదిగిపోయింది మంచిగా, సూపర్ నైస్. సూపర్గా మెదిగిపోయింది ఇది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఫైనల్గా మటన్ పొడి చూడడానికి భలే కలర్ఫుల్గా భలే ఉంది, సూపర్ ఉంది. వేడి వేడి అన్నంలోకి ఇంకా అద్దరిపోతుంది. ట్రై చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ కూడా కొట్టండి.